IPL 2025లో SRH తక్కువ గెలుపులతో తీవ్ర నిరాశ ఎదుర్కొంది. ముఖ్య ఆటగాళ్లు షమీ, ఇషాన్, Rahul Chahar బాగా రాణించకపోవడంతో ఫ్రాంచైజీ ఆగ్రహానికి గురయ్యారు. వీరిని విడుదల చేసి యువతను ఎంచుకునే అవకాశం కనిపిస్తుంది. మెగా వేలానికి ముందుగా SRH జట్టులో భారీ మార్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ ముగ్గురు ఆటగాళ్లు SRH జట్టులో కీలక పాత్రలు పోషిస్తారని భావించబడిన వారి పేలవ ప్రదర్శనతో ఫ్రాంచైజీ తీవ్రంగా నిరాశ చెందింది. వచ్చే మెగా వేలానికి ముందు SRH ఈ ఆటగాళ్లను వదిలివేసి జట్టును తిరిగి మలుచుకునే ప్రయత్నంలో భాగంగా యువతను, ఫామ్ ఉన్న ఆటగాళ్లను ఆహ్వానించే అవకాశం ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
IPL 2025 season Sunrisers Hyderabad పూర్తిగా నిరాశతో సాగుతుంది. గత సీజన్లో వారి అద్భుతమైన ఫామ్ను కొనసాగించాలని ఆశించిన ఫ్రాంచైజీ ఈసారి తమ దూకుడు విధానాన్ని నిలబెట్టుకోలేకపోయింది. 2024 ఎడిషన్లో ఫైనల్కు చేరిన తర్వాత SRH బలంగా IPL 2025లోకి అడుగుపెట్టింది. అయితే సస్పెన్షన్కు ముందు జరిగిన 11 మ్యాచ్లలో కేవలం 3 గెలవడం వారి ఘోర వైఫల్యాన్ని బట్టబయలుపెట్టింది. ఈ వైఫల్యాలకు ప్రధాన కారణం వారి హై ప్రొఫైల్ ఆటగాళ్లు తగిన స్థాయిలో రాణించలేకపోవడమే. IPL 2025 మెగా వేలంలో భారీ మొత్తానికి కొన్న ఈ స్టార్ క్రికెటర్లు తమ ఖరీదుకు తగ్గట్టు చూపలేకపోయారు. అందువల్ల వచ్చే సీజన్కు ముందుగా ఈ ముగ్గురు ప్రముఖులను విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. మొదటగా Mohammed Shami. ఈ భారత అనుభవజ్ఞుని SRH 10 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. గతంలో గుజరాత్ టైటాన్స్ తరపున అద్భుత ఫలితాలను ఇచ్చిన Mohammed Shami power play specialist గా ఎప్పుడో గుర్తింపు పొందాడు. కానీ ఈ సీజన్ లో తన స్థాయిని నిలబెట్టుకోలేకపోయాడు. 9 ఇన్నింగ్స్లలో కేవలం 6 వికెట్లు మాత్రమే సాధించడంతో పాటు అతని ఎకనామీ రేట్ 11.23గా ఉండడం తీవ్ర నిరాశను కలిగించింది. అంతేకాక గాయాలు అతనిని తరచూ వెంటాడడం, వయసు పెరగడంతో SRH యాజమాన్యం ఇప్పుడు ఒక యువ బౌలర్ను ఎంపిక చేసేందుకు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇక లిస్టులో రెండో ప్లేయర్ Ishan Kishan. అతను గన్ T20 batsmen గా గుర్తింపు పొందాడు. SRH అతనిని 11.25 కోట్లకు సంతకం చేసింది. ప్రారంభ మ్యాచ్లో RR పై అద్భుత సెంచరీతో చెలరేగిన ఇషాన్ మిగిలిన సీజన్లో పూర్తిగా నిరాశపరిచాడు. మొత్తం 10 ఇన్నింగ్స్లలో 196 పరుగులు మాత్రమే చేసి 24.50 సగటుతో 144.11 స్ట్రైక్ రేటుతో రాణించాడు. కానీ స్ట్రైక్ రేట్ మునుపటిలా లేకపోవడం, మూడో స్థానంలో స్థిరంగా నిలబడలేకపోవడం SRH టాప్ ఆర్డర్ ను కుదిపేసింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అతన్ని విడుదల చేసి ఆ మొత్తానికి మరో స్టార్ బ్యాట్స్మెన్ ను తీసుకునే అవకాశం ఉంది. చివరగా Rahul Chahar. ఇతన్ని SRH 3.20 కోట్లకు తీసుకుంది. అంతర్జాతీయ అనుభవం ఉన్న లెగ్ స్పిన్నర్ గా అతనిపై ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ సీజన్ లో అతనికి తగిన అవకాశాలు కూడా రాలేదు. కేవలం 6 బంతులు మాత్రమే బౌలింగ్ చేసిన చాహర్ను యాజమాన్యం తప్పనిసరిగా వచ్చే సీజన్ లో విడుదల చేసే అవకాశం ఉంది. యువ లెగ్ స్పిన్నర్ జేసన్ అన్సారీ అద్భుతంగా రాణించడంతో పాటు జట్టులో ఇప్పటికే అడమ్ జంపా ఉండడంతో SRH కొత్తగా ఓ ఆఫ్ స్పిన్నర్ లేదా ఎడమ చేతి స్పిన్నర్ వైపు మొగ్గు చూపవచ్చు. ఈ ముగ్గురు ఆటగాళ్లు SRH జట్టులో కీలక పాత్రలు పోషిస్తారని భావించబడిన వారి పేలవ ప్రదర్శనలతో ఫ్రాంచైజీ తీవ్రంగా నిరాశ చెందింది. వచ్చే మెగా వేలానికి ముందు SRH ఈ ప్లేయర్స్ ను వదిలివేసి జట్టును తిరిగి మలుచుకునే ప్రయత్నంలో భాగంగా యువతను, ఫామ్ ఉన్న ఆటగాళ్లను ఆహ్వానించే అవకాశం ఉంది.